హలో అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు అండ్ బాగుండాలనే కోరుకుంటున్నాను. ముందుగా మీ విలువైన సమయాన్ని నా వీడియో చూడటానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. And వీడియోలోకి వచ్చేస్తే ఇది వచ్చేసి ఈరోజు బ్లాగే అనమాట. సో కొంచెం త్వరగా అయితే ఎడిటింగ్ చేసేసాను, ఇంకా పోస్ట్ చేసేస్తున్నాను. ఆల్మోస్ట్ నేనైతే ఎక్కువగా పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం పెట్టాను, లంచ్ బాక్స్ ఎలా కట్టాను అనేది చూపిస్తూ ఉంటాను ఎక్కువ శాతం. సో ఈరోజు మాత్రం పిల్లల లంచ్ బాక్స్ అయితే షూట్ చేయలేదన్నమాట. చాలా హడావిడి అయిపోయింది. నేను లేచేటప్పటికి కొంచెం లేట్ అయితే అయిపోయింది. సో ఇంకా పని అంతా కూడా హడావిడి అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా పిల్లల లంచ్ టైంకి కరెక్ట్గా డైలీ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే లంచ్ బాక్స్ అయితే కడుతూ ఉంటాను. కానీ ఈరోజు అయితే అంత టైం అయితే లేదు. సో నేను లంచ్ టైం కన్నా కూడా ఒక 5 నిమిషాలు లేట్గానే కట్టాను ఈరోజు క్యారేజ్. సో ఇంకా లంచ్ బాక్స్ కట్టేటప్పుడు అయితే వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. సో ఇంకా ఈరోజు వచ్చేసి కుకింగ్ అయితే మొత్తం అత్తయ్య చేసేసారు. సో ఇంక ఇంట్లో అయితే సాంబారు, ఇంకా చిలకడ దుంపలు ఫ్రై, ఇంకా చిలకడ దుంపలు పులుసు అయితే చేశారు. చింతపండు పులుసు వేసి టేస్ట్ అయితే అద్దిరిపోయింది. చిన్నప్పుడైతే నేనైతే ఈ చామదుంపలు అస్సలు తినేదాన్ని కాదు, ఎందుకంటే జిడ్డు జిడ్డుగా బంకగా అనిపిస్తాయి కదా అని చెప్పేసి. చిన్నప్పుడనే కాదు, మేబీ పెళ్ళికి ముందు కూడా ఒకసారి మమ్మీ ఎక్సర్సైజ్ చేస్తే తిన్నాను అనుకుంటా, అంతే. నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు, తినేదాన్ని కాదు. కానీ పెళ్ళైన తర్వాత ఎందుకో తెలీదు, ముందు నుండి సొరకాయలు బీరకాయలు లాంటివి కూడా తినేదాన్ని కాదు. పెళ్ళైన తర్వాత వాటిని కూడా ఇష్టంగానే తింటున్నాను ఈ మధ్య. అండ్ నెక్స్ట్ అయితే నిన్నటివి చికెను అండ్ ఫిష్ కర్రీ అనమాట. నిన్న మా ఇంట్లో కర్రీస్ వచ్చేసి, కానీ నిన్నైతే ట్యూస్డే, నేనైతే 9 మంగళవారాలు అయితే ఉంటాను ఫాస్టింగ్ అని అయితే అనుకున్నాను. సో అలాగే నిన్నైతే నేనైతే భోజనం చేయలేదు, అందుకని చెప్పేసి ఈరోజు నా కోసము ఫ్రిడ్జ్లో అయితే పెట్టారు. సో ఇంకా ఫిష్ కర్రీ ఇంకా చికెన్ కర్రీ వేసుకొని, అండ్ ఏ కర్రీ అన్నా కానివ్వండి, ముందు వేడి వేడిగా ఆ రోజు ఏ కూర వండారో ఆ కూరతో ఒక ముద్ద తింటే ఆ టేస్టే వేరు కదా. సో ఇంకా నేనైతే ముందు ఈరోజు అత్తయ్య చేసిన చామదుంపల పులుసు అయితే ఒక ముద్దలోకి వేసుకొని టేస్ట్ చూస్తున్నాను. సో ఇక్కడైతే నేను ఇంకా కర్రీ కొంచెం వేసేసుకొని బాగా ఒత్తుగా అయితే కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా 2 కర్రీస్ అయితే ఉన్నాయి కదా. సో అవి కూడా టేస్ట్ చేయాలి, తినాలి.
ముందైతే కొంచెం ఈ వేడి వేడి కూరతో అయితే కలుపుకొని ఒక ముద్ద అయితే తినేస్తున్నాను. సో ఇక్కడైతే నేను కలిపేసుకున్నాను. కొంచెం చామదుంప ముక్కలు అయితే చూడటానికి కొంచెం గట్టిగా అయితే అనిపిస్తున్నాయి, కానీ తింటే మాత్రం గట్టిగా ఏం లేవు, మంచిగా ఉడికినాయి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. చామదుంపల పులుసు కర్రీ మాత్రం మామూలుగా పచ్చి చేపలు ఇట్లాంటివి, కోడిగుడ్డు పులుసు ఇలా పులుపు వేసుకుని తినే కర్రీస్ ఉంటాయి కదా, పులుసు కూరలు, ఇట్లాంటివి ఇష్టపడే వాళ్ళకైతే మంచిగా నచ్చుతాయి. ఎందుకంటే ఇది కూడా యాస్టీస్గా మామూలుగా చింతపండు రసం పెట్టుకుంటాం కదా, ఆ టేస్ట్ లాగా, ఇంకా ఫిష్ కర్రీ ఫ్లేవర్ ఉంటుంది కదా చింతపండు పులుసు వేసుకొని ఆ ఫ్లేవర్ లాగా అయితే ఉంది. అండ్ నేనైతే ఇట్లాగా అన్నం తింటూ కూర్చొని ప్రశాంతంగా పని అయిపోయిన తర్వాత ఇలా కూర్చొని అన్నం తింటూ అయితే టీవీ దగ్గర కూర్చొని చూస్తూ ఉంటాను. మా ఇంట్లో వాళ్ళు అందరూ కూడా అంటూ ఉంటారు, చక్కగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ప్రశాంతంగా తినొచ్చు కదా, ఎవరు కదిలించరు కదా అని చెప్పేసి. కానీ నాకు ఎందుకో తెలియదు, టీవీ చూస్తూ అన్నం తినడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి కూడా అదొక అలవాటు. అండ్ నేనైతే అన్నం తినేలోగా అయితే మా పాప నిద్రలేచింది. ఇంకా మా పాపతో అయితే ఆడుకుంటున్నాను. ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత మా పాప రీసెంట్గా ఈ మధ్య సాంగ్ ఎప్పుడు వినిపిస్తే అప్పుడు డ్యాన్స్ వేయటం బాగా కెమెరా ఆన్ చేస్తే హాయ్ చెప్పడం ఇట్లాంటివి అయితే చేస్తుంది. వాళ్ళకి కూడా ఇంక ఇక్కడ నుండి వచ్చేస్తుంది, అన్నీ అర్థమైపోతాయి కదా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పోస్ట్ చేస్తూనే ఉంటాను. Thanks for watching.